హాయ్ అండి, welcome back to my channel. తెలంగాణలో ఉండే యువతులందరికీ కూడా ఒక గుడ్ న్యూస్. సో ఏంటి అంటే తెలంగాణలో ఉండే యువతులందరికీ కూడా ఫ్రీ స్కూటీస్ ఇవ్వబోతున్నారు. సో మరి ఇది ఎవరికి ఇస్తారు, ఎవరు ఎలిజిబుల్, మన దగ్గర ఎలాంటి డాక్యుమెంట్స్ అనేవి ఉండాలి అనేవి అన్ని వివరాలు అనేవి నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. సో మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో ఫస్ట్ వివరాల్లోకి వెళ్తే, సో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత ముందుగా ఇచ్చిన ఒక్కొక్క హామీలను అయితే నెరవేరుస్తూ వచ్చింది. సో ఫస్ట్ అయితే ఆడవాళ్ళ కోసం ఫ్రీ బస్ పథకాన్ని అయితే స్టార్ట్ చేసింది. సో ఈ విషయం అయితే మనందరికీ తెలిసిన విషయమే కదా. సో ఇప్పుడు యువతుల కోసం ఎవరైతే ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు ఉంటారో, ఎయిటీన్ ఇయర్స్ ఎబో వాళ్ళు ఉంటారో, సో వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఫ్రీగా స్కూటీస్ అయితే ఇవ్వబోతుంది. సో దీనికి ఎలిజిబుల్ ఎవరు అంటే స్టూడెంట్స్ అనమాట. సో ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళందరూ కూడా దీనికైతే ఎలిజిబుల్. సో వాళ్ళకైతే కంపల్సరీగా ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి. ఎయిటీన్ ఇయర్స్ ఏవో ఉంటేనే సో వీళ్ళందరూ కూడా దీనికి ఎలిజిబుల్. సో ఎవరైతే పూర్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఉంటారో వాళ్ళైతే ఎలిజిబుల్. సో దీనికోసం మన దగ్గర ఏమేమి ఉండాలి అని అంటే ఫస్ట్ అయితే ఆధార్ కార్డు ఉండాలి, అలాగే పాన్ కార్డు ఉండాలి, సో రేషన్ కార్డు ఉండాలి. సో దాంతోపాటు మనకి caste, income certificate, birth certificate అయితే ఉండాలి. సో ఎవరైతే అప్లై చేసే అమ్మాయి అయితే సో ఆ అమ్మాయికి అమ్మాయి అయితే చదువుకుంటూ ఉండాలన్నమాట. సో ఎవరైతే చదువుకునే స్టూడెంట్స్ ఉంటారో అంటే ఓన్లీ గర్ల్స్. సో ఈ పథకం ఎవరికి వర్తిస్తుందంటే సో తెలంగాణలో ఉండే స్టూడెంట్స్ గర్ల్స్కి మాత్రమే వర్తిస్తుంది అనమాట, బాయ్స్కి కాదు, ఓన్లీ గర్ల్స్కి మాత్రమే. సో ఎవరైతే కాలేజ్ గోయింగ్ గర్ల్స్ ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. సో బిలో పావర్టీ లైన్లో ఉండే సో పూర్ గర్ల్స్కి మాత్రం ఈ పథకం అనేది వర్తిస్తుంది. సో వాళ్ళైతే దీనికి అప్లై చేసుకోవచ్చు. దీనికి అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి? సో దీనికోసం అప్లై చేసుకోవడానికి ప్రత్యేక వెబ్సైట్ అయితే ఉంటుంది. ఆ వెబ్సైట్ ఓపెన్ చేసినప్పుడు అది మీ మీ సేవలో అప్లై చేసుకోవాలన్నమాట. సో అది ఓపెన్ చేసినప్పుడు అక్కడ మన డీటెయిల్స్, నేమ్, ఏజ్, సో ఇంకా అన్ని డీటెయిల్స్ అయితే అడుగుతారు. క్యాస్ట్, ఇన్కమ్, ఇంకా ఇంటర్ ఇంటర్ సర్టిఫికెట్ అవన్నీ కూడా అడుగుతారనమాట. సో కుల ధృవీకరణ పత్రం, ఆదాయం పత్రం, సో అలాగే ఇంకా క్యాస్ట్, ఆధార్ కార్డు, సో ఈ డీటెయిల్స్ అన్నీ అడుగుతారు కదా, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయాలి. సో ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓకే బటన్ని క్లిక్ చేసినట్టయితే మనం దీనికి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఈ సో ఈ వెబ్సైట్ అయితే త్వరలోనే రాబోతుంది. సో ఈ తెలంగాణలో ఎవరైతే ఈ గర్ల్స్ ఉంటారో, ఎవరైతే బిలో పావర్టీ లైన్లో ఉన్న గర్ల్స్, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ ఉంటారో వాళ్ళకి మాత్రం సో ఈ పథకం అనేది వర్తిస్తుంది. సో వాళ్ళు కంపల్సరీగా తెలంగాణలోనే పుట్టి తెలంగాణలో చదువుకుంటూ ఉండాలన్నమాట. సో ఇంటర్మీడియట్ అయితే కంపల్సరీ కంప్లీట్ అయి ఉండాలి. సో ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన వాళ్ళకి మాత్రమే సో ఈ పథకం అనేది వర్తిస్తుంది. సో బిలో పవర్టీ లైన్లో ఉండే వాళ్ళకి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. సో మీరు దీనికి ఎలిజిబుల్ అయితే మీరు అప్లై చేసుకోండి. సో మీరు ఎలిజిబుల్ అయితే మాత్రం అన్నీ వెరిఫై చేసి మీ మీకు సో ఈ స్కూటీ అనేది ఇస్తారనమాట. త్వరలోనే ఈ పథకం అనేది రాబోతుంది. సో తెలంగాణలో ఉండే గర్ల్స్ కూడా దీనికైతే అప్లై చేసుకోవచ్చు, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ మాత్రమే. సో మహి ఇప్పుడు ఇక్కడ యువతుల సాధికారతని పెంచడానికి అయితే ఈ పథకాన్ని అయితే స్టార్ట్ చేస్తున్నారు. సో మీరు ఎలిజిబుల్ అయితే అప్లై చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. Bye bye.